Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక టేస్టీ టేస్టీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. బయటని క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ చేసుకునే ఇడ్లీలో నుంచి కాస్తంత బ్యాటర్ను ఉంచేసి ఈవినింగ్ టైం ఇలా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయటని క్రిస్పీగా, లోన సాఫ్ట్గా ఉంటుంది. అలాగే దీనినైతే పల్లీ చట్నీతో పేరప్ చేయండి. అలాగే ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీకు కావాల్సిన క్వాంటిటీలో అయితే కనుక ఇడ్లీ బ్యాటర్ని వేసుకోండి. ఇడ్లీ బ్యాటర్ కాస్త పులిసిందైతే బాగుంటుందండి ఈ బోండాలకి. అలాగే ఒక పావు కప్పు వరకు బియ్య పిండి కానీ, లేదంటే గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ వేసుకోండి. అలాగే సన్నగా కోసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఒకవేళ పిండి కాస్త లూజ్గా అనిపిస్తే కనుక మనం కలుపుకునేటప్పుడే కాస్తంత గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ వేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే సన్నగా కోసుకున్న కరివేపాకు తరుగు, అలాగే ఒక చిటికెడైతే కనుక వంట సోడాని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేసి ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని దీన్ని టైం ఉంటే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. లేదు అంటే అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు. తినే సోడా వేసుకున్నాం కాబట్టి బాగుంటాయి. అలాగే ఈ లోపు అయితే నేను స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక నేను చూపించే విధంగా బోండాలు అయితే వేసుకోండి. వీటిని పునుగుల్లా వేసుకోవాలనుకుంటే కాస్తంత చిన్న సైజు వేసుకోండి. అలా వేడి వేడి ఆయిల్లో వేసుకొని medium to high flame adjust చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా లేదంటే eveningsnacks, డిన్నర్ దేనికైనా బాగుంటుందండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసాం కదా, అసలు చట్నీతో కూడా పని ఉండదు. ఒకవేళ చట్నీతో పేరప్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా పల్లీ చట్నీతో చేసుకోండి, లేదంటే టమాటో చట్నీ. ఈ రెండు చట్నీలతో అయితే సూపర్ ఉంటుంది రెసిపీ అయితే. ఫుల్గా వీడియో చూసినందుకైతే మీకు thank you, thank you so much అండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయి, ఈజీగా అయ్యేవి, టేస్టీగా ఉండే రెసిపీస్నే పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్లోకి వెళ్ళి వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ అటు ఇటు, చెప్పాను కదండి ఆల్రెడీ, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఏంటంటే బయటన క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఇలా రెండు వైపులా మంచిగా అటు ఇటు కలర్ వచ్చినాక వీటిని ఆయిల్లో నుంచి అయితే కనుక బయటికి తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉంది కదండి. రోజు ఇడ్లీ దోశ బోర్ కొడితే కనుక సండేస్ కానీ అలాగా ఇలా ప్రిపేర్ చేయండి. డీప్ ఫ్రైకి రోజు నేను చెప్పను, కానీ సండేస్ కానీ ఎప్పుడైనా స్పెషల్ డేస్ అయితే కనుక ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసినాక మొత్తం అంతా వీటిని బయటికి తీసుకొని పల్లి చట్నీతో ఆల్రెడీ నేను చూపించాను కదా, సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అంటే సూపర్ ఉందండి. ఫుల్గా వీడియో చూసినందుకు thank you so much. Ready to eat. Thank you for watching. Please subscribe.